కర్ణుడు ధర్మరాజును ఎదుర్కొన్నాడు. చేది సైన్యము ధర్మరాజునికి సాయం వచ్చింది. కర్ణుడు వారిని అందరినీ తరుముతున్నాడు. ఇంతలో సాత్యకి, శిఖండి మరికొందరు వీరులు ధర్మరాజుడికి సాయం వచ్చారు. వారి మధ్య యుద్ధం తీవ్రమైంది. కర్ణుడి పరాక్రమం ముందు పాండవ సేనలు వెలవెలబోయి కర్ణుడు ధర్మరాజు ధనస్సును ఖండించి 90 బాణములు ప్రయోగించి ధర్మరాజు కవచమును చీల్చాడు. ధర్మరాజు శక్తి ఆయుధమును కర్ణుడి మీద విసిరాడు. కర్ణుడు శక్తి ఆయుధమును ముక్కలు చేశాడు. ధర్మరాజు కర్ణుడి శరీరమంతా బాణములతో కొట్టాడు. కర్ణుడు ధర్మరాజు కేతనము విరిచి అతడి సారథిని చంపాడు. సాత్యకి, శిఖండి కర్ణుడి మీద శరములు గుప్పించారు. కర్ణుడు వారి రథములు విరిచి వారి ధనస్సును విరిచి ధర్మరాజు శరీరమంతా వాడి అయిన బాణములు దించాడు. కర్ణుడి పరాక్రమం తట్టుకోలేక ధర్మరాజు తన రథమును పక్కకు మళ్లించి యుద్ధభూమి నుండి తొలగిపోయాడు. కర్ణుడు ధర్మరాజు వెంట తరిమి పరిహాసంగా, ఓ ధర్మరాజా, క్షత్రియ కులములో పుట్టావు, ధర్మాధర్మ విచక్షణ తెలిసిన వాడివి. ఇలా భయంతో యుద్ధ భూమిని వదిలి ప్రాణభయంతో పారిపోవడం తగునా? నీకు రాజనీతి తెలియదు. నీవు బ్రాహ్మణుడి వలె పిరికివాడివి. నా వంటి వీరులతో పోరాడి గెలవలేవు. నేను నిన్ను చంపను. నీకు యుద్ధం ఎందుకు? వెళ్ళి యజ్ఞయాగాదులు చేసి జీవించు. కృష్ణార్జునులు ఉన్న చోటుకు వెళ్ళి దాక్కో అన్నాడు. ధర్మరాజు సిగ్గుతో తల వంచుకుని అక్కడి నుండి వెళ్ళాడు. కర్ణుడు ధర్మరాజును వదిలి అతడి సైన్యమును హతమారుస్తున్నాడు. పాండవ సైన్యం పారిపోయింది. కౌరవ సైన్యం జయ జయ ధ్వానాలు చేశాయి. ధర్మరాజును కర్ణుడు అవమానించడం చూసిన భీమసేనుడు సాత్యకి దృష్టద్యుమ్నులతో, నా అన్న భంగపాటు నాకెంతో బాధ కలిగించింది. నా అన్నను అవమానించిన కర్ణుడి మీద పగ తీర్చుకోవాలి. మీరిద్దరూ ధర్మరాజును కాపాడండి. నేను వెళ్ళి కర్ణుడిని అంతం చూస్తాను. ఈరోజు నేనో కర్ణుడో ఎవరో ఒకరే ఉండాలి అన్నాడు. మహాక్రోధంతో తమ వైపు వస్తున్న భీముడిని చూసి శల్యుడు, కర్ణ, అడుగో భీముడు ఆగ్రహంతో వస్తున్నాడు. భీముడు కోపించిన మూడు లోకాలు నిలువలేవు. నీవు అతడిని ఎదుర్కొని నీ బల పరాక్రమాలు చూపించు అన్నాడు. కర్ణుడు మాట్లాడుతూ, శల్య, భీముడు అల్పుడు, అతడు పరాక్రమవంతుడా? అతడిని చంపితే నాకేమి కీర్తి వస్తుంది? అతడిని చంపక యుద్ధము మాత్రం చేస్తాను. అతడి కొరకు అర్జునుడు రావాలి. అర్జునుడిని చంపి కీర్తి గడిస్తాను. భీముని ఎదురుగా రథము పోనివ్వు అన్నాడు. కర్ణుడు భీముని ఎదుర్కొని అతడిపై శరవర్షం కురిపించాడు. అతడి విల్లు తుంచాడు. భీముడు మరొక విల్లందుకొని కర్ణుడి వక్షస్థలం మీద గురిచూసి కొట్టాడు. కర్ణుడు భీముడి కవచాన్ని చీల్చాడు. భీముడు ఒక బల్ల బాణాన్ని ప్రయోగించి కర్ణుడి వక్షస్థలాన్ని కొట్టి అతడిని మూర్ఛిల్లేజేశాడు.
భీముడు తన అన్నను తోలనాడిన నాలుకను ఖండిస్తానని ఒక కడగం తీసుకొని కర్ణుడి రథం మీదకు లంఘించాడు. శల్యుడు భీముని వారించి, భీమసేన ఆగు, కర్ణుడు చావలేదు, మూర్ఛపోయాడు. నీవు అతడి నాలుక కోస్తే రక్తస్రావంతో ప్రాణాలు విడుస్తాడు. అప్పుడు నీ అన్న ప్రతిజ్ఞ నెరవేరదు. కనుక అతడిని వదిలిపెట్టు అన్నాడు. భీముడు ఆగి, నిజం శల్య, నాడు సభలో ధర్మరాజుడి మాట విని కర్ణుడిని వదిలాను. నేడు నా అన్న ప్రతిజ్ఞ నెరవేరాలని వదిలి వెళుతున్నాను అన్నాడు. కర్ణుడు భీముని చేత భంగపడటం చూసి సుయోధనుడు తన తమ్ములను కర్ణుడికి సాయంగా పంపాడు. వెంటనే శృతవర్మ కురుకుమారులను వెంట పెట్టుకుని భీముని ఎదుర్కొని చుట్టుముట్టారు. వారిని చూసి భీముడు మరింత విజృంభించి శృతవర్మను అతడి అనుచరులను ఒకే వేటుకు హతమార్చాడు. వికటుడు, సముడు, గ్రాధుడు, నందుడు, ఉపనందుడు మొదలైన కురుకుమారులను బల్లెంతో హతమార్చాడు. ఇంతలో కర్ణుడు మూర్ఛ నుండి తేలుకుని భీముని విల్లు విరిచాడు. భీముడు తన గదను కర్ణుడి మీద వేశాడు. కర్ణుడు దానిని ముక్కలు చేసి ప్రకాశవంతమైన 10 దివ్యాస్త్రములను భీముని మీద ప్రయోగించాడు. భీముడు వాటిని తప్పించుకుని ఒక బాణాన్ని కర్ణుడి వక్షస్థలాన్ని గురిపెట్టి వేసి అతడి కవచాన్ని చీల్చాడు. కర్ణుడు భీముని మీద 25 బాణాలు ప్రయోగించి అతడి హయములను చంపాడు. భీముడు రథము దిగి గదను తీసుకుని కర్ణుడి మీదకు లంఘించి అడ్డు వచ్చిన 3000 మంది అశ్వ సైనికులను హతమార్చాడు. రథములను ఇరుస్తూ హయములను గజములను కాల్బలంతో చంపుతూ రణభూమి అంతా తానే అయి విహరిస్తున్నాడు. ఇంతలో 600 గాంధార సేన భీముని చుట్టుముట్టారు. భీముడు వారి సారథులను హయములను చంపి రథములను కేతనములను విరిచి సర్వనాశనం చేశాడు. శకుని 3000 మంది సైన్యాలను భీముని మీదకు పంపాడు. భీముడు కార్చిచ్చు అడవిని కాల్చినట్లు వారిని హతమార్చి వేరొక రథమెక్కి యుద్ధం చేయసాగాడు.